Telangana జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రులను నియమించింది ప్రభుత్వం. ఉత్తమ్ కుమార్ రెడ్డికి కరీంనగర్, దామోదర రాజ నరసింహకు మహబూబ్ నగర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఖమ్మం, పొంగులేటికి వరంగల్ జిల్లా బాధ్యతలు అప్పగించింది. అలాగే శ్రీధర్ బాబుకు రంగారెడ్డి, పొన్నం ప్రభాకర్కు హైదరాబాద్, కొండా సురేఖకు మెదక్, సీతక్కకు ఆదిలాబాద్, తుమ్మలకు నల్గొండ, జూపల్లికి నిజామాబాద్ అప్పగించారు. తెలంగాణలోని జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రులను నియమించింది ప్రభుత్వం. దానికి సంబంధించిన అప్డేట్ చూస్తున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డికి కరీంనగర్, దామోదర రాజ నరసింహకు మహబూబ్ నగర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఖమ్మం, పొంగులేటికి వరంగల్ జిల్లా బాధ్యతలు అప్పగించింది. అలాగే శ్రీధర్ బాబుకు రంగారెడ్డి, పొన్నం ప్రభాకర్కు హైదరాబాద్, కొండా సురేఖకు మెదక్, సీతక్కకు ఆదిలాబాద్, తుమ్మలకు నల్గొండ, జూపల్లికి నిజామాబాద్ అప్పగించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చారి ఫోన్ లైన్ లో ఉన్నారు. చారి,
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులకు జిల్లా స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలు సమీక్ష చేసేందుకు జిల్లాలకు ఇన్ఛార్జీలుగా మంత్రులను వేస్తారు. జిల్లా మంత్రులు కాకుండా పొరుగు జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులను ఆయా జిల్లాలకి పరిపాలన అలాగే ప్రభుత్వ పథకాల అమలుకు సంబంధించినటువంటి అంశాలను సమీక్ష చేసేందుకు పూర్తి స్థాయిలో ఈ ఇన్ఛార్జి మంత్రులకే బాధ్యతలను అప్పగిస్తుంది పార్టీ. గతంలో కూడా ఇలాంటి నియామకాలే జరిగినాయి. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే కలెక్టర్ల సమావేశంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇదే అంశాన్ని స్పష్టం చేశారు. జిల్లాల వారీగా మంత్రులు ఉంటారు. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, లబ్ధిదారుల ఎంపికకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా జిల్లా మంత్రులు సమీక్ష చేస్తారని సూచించినటువంటి నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం అధికారికంగా జిల్లాలకు మంత్రుల్ని కేటాయించింది. కరీంనగర్ కు ఉత్తమ్ కుమార్ రెడ్డిని, దామోదర రాజనరసింహ మహబూబ్ నగర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఖమ్మం, శ్రీధర్బాబుకు రంగారెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వరంగల్, పొన్నం ప్రభాకర్ కు హైదరాబాద్, కొండా సురేఖకు మెదక్, సీతక్కకి ఆదిలాబాద్ జిల్లాని అప్పగించింది. తుమ్మల నాగేశ్వరరావుకి నల్గొండ జిల్లా, నిజామాబాద్ కి జూపల్లి, ఇట్లా ఉన్నటువంటి ఉమ్మడి 10 జిల్లాలకు 10 మంది మంత్రులకు బాధ్యతలను అప్పగిస్తూ కొద్దిసేపు క్రితమే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జిల్లా మంత్రులు పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు, జిల్లాకు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాల సమీక్ష కూడా వీళ్ళే చేయబోతున్నారు.
Right Chari, thank you.